హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈ రోజు చూసారా ఎంత అందమైన పట్టు చీరలు తీసుకొచ్చాను మీ ముందుకి. చాలా చాలా బాగున్నాయి. ప్రతి శారీ కూడా చాలా లేటెస్ట్గా ఇప్పుడే జస్ట్ లాంచ్ అయిన శారీస్ meeshoలో అన్ని కూడా చాలా కొత్త కలెక్షన్. ఇంతవరకు కూడా మీరు ఎప్పుడు చూడని కలెక్షన్ తీసుకొచ్చా. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాలి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ నాకు ఈరోజు కలెక్షన్లో ఏది బాగా నచ్చితే అది ఫస్ట్ చూపిస్తాను కదా. సో ఈ శారీ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఫ్రెండ్స్, శారీ అయితే మనకి ఇలా స్టార్ట్ అయింది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మనకి ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు పాటు మీకు కనిపిస్తుంది కదా, చక్కగా వీవింగ్ తోని అండ్ చాలా స్మాల్ టిష్యూ లాగా ప్రొవైడ్ చేశారు పళ్ళు. సూపర్ ఉందండి. meeshoలో చాలా లేటెస్ట్గా వస్తున్న జస్ట్ లాంచ్ శారీ అద్దరిపోయింది అనమాట. ప్రైస్ కూడా కంప్లీట్లీ వర్త్ it. మనకి ఆల్ ఓవర్ కోటా శారీ లాగా వచ్చింది. మీకు దగ్గర నుండి కనిపిస్తుంది కదా, ఇట్లాగా కోటా టిష్యూ వచ్చి ఆల్ ఓవర్ బుటీస్తో వచ్చిందనమాట శారీ. నాకు మెయిన్ నచ్చింది బోర్డర్ అండి. చక్కటి పైతానీ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట. సూపర్గా ఉంది శారీ అండ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో యాక్చువల్లీ ఈ శారీ నాకు కట్టుకోవాలని చాలా అనిపిస్తుంది. ఆల్రెడీ మీరు అందరు గెస్ చేసే ఉంటారు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి. సో సేమ్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఇక్కడ నాకు అవైలబుల్ లేకపోవడం వల్ల నేను ఇది కట్టుకోలేకపోతున్నాను. బట్ శారీ అయితే మీరు ఆలోచించకండి, నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది. మనమైనా మదర్స్ అయినా ఎవరికైనా పెట్టుబడులకైనా దేనికైనా కూడా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. వేసుకుంటే లుక్ అయితే ఇలా వస్తుందండి. చాలా చాలా సూపర్ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ మనకి బోర్డర్ అనేది ఈ శారీకి ఎక్కువ లుక్ తీసుకొచ్చింది, హైలైట్ చేశారనమాట. శారీ పైన కూడా చక్కగా చిన్న బోర్డర్ ఇచ్చారు. సో మీరు చీరలాగైనా కట్టుకోవచ్చు, పిల్లలకి లంగా జాకెట్ లెహంగాస్ అయినా అలా కూడా ట్రై చేయొచ్చు, కన్వర్ట్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది శారీ అంతా. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా మనకి శారీకి వచ్చేసి ఇది ఈ బోర్డర్ అనేది చాలా సూపర్ హైలైట్ చేశారండి. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎక్కడ ఎలాగా ఎక్కడ మనకి ప్లెయిన్ పార్ట్ ఇవ్వాలో చూసారా, చాలా సూపర్గా వచ్చింది. ఇక బ్లౌజ్ చూస్తే మనకి ఇలా మంచి రెడ్ కలర్తో సేమ్ కలర్ కన్నా ఇట్లాగా కాంట్రాస్ట్ చాలా బాగుంది ఈ శారీకి మాత్రం. మనకి బ్లౌజ్ కూడా ఇక్కడ బోర్డర్ చూసినట్టయితే ఇలా వచ్చింది. సూపర్ అండి, సూపర్. హైలీ రికమెండ్ చేస్తానండి. డెఫినెట్ గా ఈ శారీ పర్చేస్ చేసుకోండి ఈ రోజు కలెక్షన్ లో. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. ఇదే బ్లౌజ్ వేసుకొని చక్కగా ఈ చీర కట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తామో, చాలా క్యూట్ లుకింగ్ ఉంది. 100% క్వాలిటీ, 100% రికమెండెడ్. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. చాలా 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 బాగా నచ్చింది నాకు. ఇది మన సెకండ్ శారీ, ఫస్ట్ శారీ అనమాట. The best sari చూపించాను, ఇంతవరకు ఎవరు చూపించిన కలెక్షన్ ఇది. సో 100% రికమెండెడ్, డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ ఇది. అర్థమవుతుందా? సూపర్ అండి, సూపర్ ఉందండి, చాలా బాగా నచ్చింది. సో మీరు ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు డెఫినెట్ గా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది మన ఫస్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి అసలు అండర్ బడ్జెట్లో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేండి ఈ శారీ ప్రైస్, అంత రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చీర ఓపెన్ చేద్దాం ఫస్ట్, తర్వాత చూపిస్తాను. శారీ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా ఒకే సైడ్ ఇచ్చేసారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ కనిపిస్తుంది కదా, పైన వచ్చేసి ఎల్లో కలర్ ఫినిషింగ్తో అలా ఇచ్చారు. ఇంకా పింక్ కలర్ బ్లౌజ్ మొత్తం మనకి చక్కగా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో, మొత్తం అంతా వీవింగ్ అండి, గోల్డ్ వీవింగ్. అండ్ కింద బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పళ్ళు పాట అనమాట. సో పళ్ళు కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ తో వచ్చేసింది. అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఎల్లో కలర్ ఇచ్చారు. ఇక శారీ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి grey and yellow mix colour combination, gold and grey mix colour combination లో ఇలా వచ్చింది. సూపర్ రిచ్ గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి అండర్ 600 లో వచ్చేసింది. ఆల్మోస్ట్ 570, 580, 600 ఆ రేంజ్ లోనే వచ్చింది. చాలా బాగుందండి. బోర్డర్ టిష్యూ అనమాట, స్మూత్ టిష్యూ అనేది ఇచ్చేసారు. మీకు కనిపిస్తుందో దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీకు అర్థం అవ్వాలి. చూడండి, షైన్ అనేది తెలుస్తుంది కదా. అండ్ దీనికి వచ్చేసి కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ వీవింగ్ ఇట్లా చక్కగా మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. సిల్వర్ వీవింగ్ వచ్చింది కదా, ఇలా అయితే వచ్చింది ఫినిషింగ్, సూపర్ క్వాలిటీతో వచ్చింది. అండ్ ఎక్కడ మనకి ప్లెయిన్ పార్ట్ ఇవ్వాలి, ఇంత తక్కువ ప్రైస్ లో కూడా శారీకి ప్లెయిన్ పార్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు. సో అందుకని చెప్పి శారీ సూపర్గా వచ్చిందని అయితే చెప్తున్నాను. చాలా బాగుంది. గెస్ట్కి ఎవరికైనా మీరు పెట్టుబడి పెట్టాలన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. బట్ నా సజెషన్ ఏంటంటే ఈ డార్క్ వైన్ కలర్ బ్లౌజ్ ఏదైనా ఉంటే అది వేసుకోండి, పర్పుల్ కలర్ బ్లౌజ్. సో దానివల్ల ఏమంటే లుక్ ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది శారీకి అనేది, ఇంకా సూపర్ 100% లుక్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో చాలా చక్కగా వచ్చింది ఈ చీర కూడా. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీ అనేది చెప్తా, ట్రై చేయండి నచ్చితే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ మధ్య వింటేజ్ లుక్ క్రియేట్ చేసే శారీస్ ఎంత ట్రెండ్ అయిపోయినాయి. ఎప్పుడు అంతే కదండి, ఓల్డ్ is gold అంటారు. అలాగే ఆ వింటేజ్ లుక్ని ఇప్పుడు మళ్ళీ క్రియేట్ చేస్తున్నారు. చక్కగా ఏదైనా గృహప్రవేశాలకు కానీ దేనికైనా ఇలాగా ఈ vintage look type of saris కట్టుకుంటున్నారు చాలా మంది సెలబ్రిటీస్. సో మీకు కూడా నచ్చితే ఆలోచించకుండా ఆలస్యం చేయకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీన్ని మనం శారీ లాగానే యూస్ చేసుకోవచ్చు, లెహెంగా కింద కూడా కన్వర్ట్ చేయొచ్చు. పిల్లలకి లంగా జాకెట్లు కానీ ఇంకా టీనేజర్స్కి లెహెంగాస్ కింద కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. శారీ అంత ఎక్సలెంట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. శారీ పళ్ళు అనేది మనకి చక్కగా సింపుల్ గానే ఇచ్చేసారు. ఈ కింద బోర్డర్ మీరు చూడొచ్చు, బిగ్ బోర్డర్ వచ్చింది. ఈ మధ్య కాలంలో ఇంత 6 ఫీట్ బోర్డర్ అనేది నేను చూపించలేదు. ఇది మనకి ఆల్మోస్ట్ ఒక 6 ఫీట్ బోర్డర్ అనేది ఉంటుంది సిల్వర్ వీవింగ్ తో. మీకు క్లియర్ గా కనిపిస్తుంది అని అయితే అనుకుంటున్నా. అండ్ ఇంకా చీర మొత్తం మనకి ఇట్లాగా ఈ ప్యాటర్న్ లో వచ్చింది అనమాట. ఒక కోటా శారీ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. బట్ దీనికి చక్కగా లైనింగ్ వేయించుకొని మనం లెహంగా కింద స్టిచ్ చేసిన కిడ్స్ కుట్టించినా చాలా బాగుంటుంది. చక్కగా కాసుల పేరు, ఇప్పుడు వింటేజ్ లుక్ అంటేనే కాసుల పేరు ఫుల్ ట్రెండ్ అవుతుంది. అది కూడా మన meeshoలో చాలా బడ్జెట్లో వస్తున్నాయి. కావాలంటే అలా ట్రై చేయండి. ఇది ఇలా కట్టుకోవచ్చు మీకు నచ్చితే కనుక. బోర్డర్ అనేది ఫుల్గా హైలైట్ చేశారు. ఇంకా చీర చూస్తే పైన బోర్డర్ ఇలా, శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బాగుంది. కింద కూడా దీనికి వచ్చేసి సేమ్ పెట్టికోట్ వేయాల్సి ఉంటుంది ఒకవేళ చీరలా ఉంచుకుంటే కనుక. ఇంకా చీర మొత్తం ఇలా వచ్చింది అనమాట.
దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఆబ్వియస్లీ ఎల్లో కలర్ బ్లౌజే వస్తుంది కదా, పైన బోర్డర్ అనేది బ్లౌజ్కి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే లైన్స్ ఇలా వచ్చింది, కింద కూడా బోర్డర్ ఇలా. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి, మంచి యూనిక్ ప్యాటర్న్తో వచ్చింది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ ఇది కూడా అనేది చెప్తాం. సో ఇది కూడా చాలా మంచి colour combination, colour options available ఉన్నట్టున్నాయి. ఇన్ కేస్ వేరే కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు, ఓకేనా. అన్ని కూడా మంచి కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ కూడా చూపించాలండి. ఫస్ట్ చూపించాక మళ్ళీ ఏంటి అంటారా, అదే ఇది కూడా బోర్డర్ దగ్గర మనకి difference, sari border and colour కూడా కొంచెం లైట్ డిఫరెన్స్ ఉంది. మీకు వేరియేషన్ అర్థమవుతుందా? సో దీని బోర్డర్ కూడా చూపిస్తాను ఒకసారి. ఈ శారీకి బోర్డర్ డిఫరెన్స్ అయితే మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇలాగా డిఫరెంట్ బోర్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ మీకు బుటీస్ అనేవి దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి, ఇది కూడా కలర్ కూడా ఇది డార్క్ వచ్చింది అనమాట. ఇది లైట్ లెవెండర్, ఇది డార్క్ కలర్. సేమ్ వెండర్స్ దగ్గర నాకు రెండు చీరలు బాగా అనిపించి సరే చూపిద్దాం, మీలో మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకుంటారు కదా. సో అందుకని చెప్పి రెండు ఆర్డర్ ప్లేస్ చేశాను. రెండు కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగుంది, అంటే చాలా డీసెంట్గా ఉంది. పెద్దవాళ్ళు మన మదర్ సైజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, ఆల్ ఓవర్ ఇలాగా వీవింగ్తో వచ్చింది. కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. శారీ అనేది మనకి ఇలా వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ ఇలాగా చిన్న చిన్ని బుట్టీస్తో సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. మీ ఇష్టం, మీకు అలా కొంచెం హెవీ బోర్డర్తో పైతానీ టైప్ బోర్డర్ కావాలా, లేదు ఇలా సింపుల్గా బోర్డర్ కావాలా అనేది డెసిషన్ మీది. మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పైన కూడా సింపుల్గా ఇచ్చారు, మీకు ఆల్ ఓవర్ ఇలా వచ్చింది అనమాట. ఈ చీర కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కలర్ ఎవరి దగ్గరైనా లేదు కావాలి అని చూస్తే 100% క్వాలిటీగా వచ్చింది, మీరు పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. సూపర్ అండి, సూపర్. అండ్ పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఎక్కువగా ఈ కలరే వేర్ చేస్తున్నారు. ఇప్పుడు ప్యాస్టల్ కలర్స్ ఉన్న క్రేజ్ ట్రెండ్ అసలు సూపర్ అనమాట. ఎందుకంటే మెయిన్ సెలబ్రిటీస్, సీరియల్ యాక్టర్స్ అందరు కూడా ఇట్లాగా ప్యాస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నారు. దట్టు మనకి లెవెండర్ కలర్ అనేది చాలా ఫేమస్ అయింది కాబట్టి సో నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బోర్డర్ అనేది ఇలా వచ్చింది. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా చాలా చక్కగా వచ్చింది. మీరు ఫస్ట్ అయినా ఇదైనా ఏది తీసుకున్నా హ్యాపీ ఫీల్ అవుతారు డెఫినెట్గా. ఇవన్నీ కొత్తగా వస్తున్న కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఇక్కడ బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇది చాలా చక్కటి ప్యాటర్న్తో వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మనకి దానికి లాగే బుటీస్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి మనకి వీవింగ్ తో వచ్చింది. ఈ వీవింగ్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా ఇచ్చారో మీరు చూడొచ్చు. ఇలాగా ఫ్లవర్స్ డిజైన్ తో వచ్చింది అనమాట. చాలా బాగుంది, కలర్ కూడా చాలా నైస్ గా ఉంది. సో మీకు నచ్చితే ఆలోచించకండి. ఈ శారీ కూడా సూపర్ హై క్వాలిటీతో వచ్చింది. మీకు అది కావాలంటే అది, ఇదైనా ఇది, ఏదైనా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే 100%. సో మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు వరకు అంతా గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ చూసారు కదా, ఇప్పుడైతే కాపర్ వీవింగ్ వెళ్దాము. సో కాపర్ వీవింగ్ కూడా చాలా మంది ఇష్టపడతారు. ఒక టెంపుల్ ఫినిషింగ్ అంటే ఒక ట్రెడిషనల్గా ఫోటోషూట్ చేయించుకున్న వాళ్ళందరూ కాపర్ వీవింగ్ యూస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ కాపర్ వీవింగ్ శారీస్ పైన ఫోటోషూట్ అనేది చాలా బాగా వస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బుట్టీస్ టైప్ ఇలా ఇచ్చారు. నా సజెషన్ ఏంటంటే ఈ శారీ మనకన్నా మదర్ సైజ్ వాళ్ళకే బాగుంటుంది. సో ఎందుకంటే ఈ వచ్చిన బుట్టీస్ ప్యాటర్న్ అనేది అలా వచ్చింది. ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, కింద బోర్డర్ ఇలా. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ వేసుకుంటే చూడండి, మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ శారీ. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. అంటే రెగ్యులర్గా మనం చూసే కాంబినేషన్స్ కాకుండా చక్కగా ఇక్కడ పీచ్ పింక్ కి ఇట్లాగా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. Copper weaving with copper weaving. మీకు ఆ షైన్ కనిపిస్తుందా? శారీకి వచ్చిన షైన్ అనేది తెలుస్తుంది కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వచ్చింది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారండి, సూపర్ గా వచ్చింది. ఇది కూడా లంగా జాకెట్లు కానీ లెహెంగాస్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లాగా ట్రెడిషనల్ లెహెంగాస్, మంచి పట్టు టైప్ లెహెంగాస్ చాలా మంది కుట్టించుకుంటున్నారు. ఇది చాలా బెస్ట్ ఐడియా అని అయితే చెప్తాను. లెహెంగాస్ కి చాలా బాగుందండి. చక్కగా డిఫరెంట్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వేరే కలర్ ట్రై చేయాలన్నా ట్రై చేయొచ్చు. ఇంక ఇక్కడ ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు చూసారా, మనకి ఇక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు చూసారా ఎంత బాగుందో. చీర ఆల్ ఓవర్ ఇలానే వచ్చింది, సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇంకా ఇదే ఈ ఒక్కటే చీర తీసుకోండి అని చెప్పలేని కలెక్షన్ లో అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ తో వచ్చాయి. ఏది నచ్చినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను వేసుకున్న ఈ అందమైన డ్రెస్ కూడా Meeshoలో పర్చేస్ చేస్తుంది. ఇది కూడా చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. ఇది కూడా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటన్ని లింక్స్ డెఫినెట్ గా డిస్క్రిప్షన్ ఇస్తా, చెక్ చేసేయండి. అండ్ ఇదనమాట, నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.